Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల గర్షకుర్తి గ్రామంలో నేతలన్నకు పని లేక పనిముట్లు తుప్పు పడుతున్నాయని వాపోయారు. ఇంతకు ముందున్న ప్రభుత్వ హయాంలో బ్రతుకమ్మ చీరలను నేచి బ్రతుకును జీవనమును కొనసాగించి దాదాపుగా ఆరు వందల కుటుంబాలు పూర్తిగా చేనేత వృత్తిపై ఆధారపడి ఉన్నాయని, పూట గడవడం కష్టంగా ఉందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత వృత్తి నేతలను ఆదుకోవాలని తెలిపారు. చేనేత వృత్తికై చేసిన అప్పులు కట్టలేక చేతిలో పనిలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నామని ఆవేదన చెప్పుకొచ్చారు.
అంటే ఎక్కువ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ లేదు, ఈ ప్రోగ్రామ్ లేదు, ఏది లేదు. మరి లేకపోతే అడగకపోతే నువ్వే. ఏ అడగాలి. నేను చూసినా రాజు ఫోన్ చేసి నాకు అమ్మ తెచ్చింది తీసే అన్నాడు. తీసేస్తే నువ్వు.
జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామం మాది. గంగాధర మండలంలో అతిపెద్ద గ్రామమైన మేజర్ గ్రామం మా గర్షకుర్తి. ఇందులో అత్యధికంగా ఒక డెబ్బై శాతం గ్రామ ప్రజలు ఈ చేనేత వృత్తి వృత్తిపైన ఆధారపడి ఉన్నారు. మరి గత ప్రభుత్వం మాకు ఈ బతుకమ్మ చీరల రూపంలో మంచి పథకం పెట్టింది. అప్పుడు ఉపాధి లభించింది. సుమారు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కార్మికులకు ఉపాధి లభించింది. ఆ పొట్ట నిండా మూడు పూట్ల అన్నం తిన్నాం. కాకపోతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు మా కార్మికులను ఆదుకున్న దాఖలాలే లేవు. గత ఈ మా మా ప్రస్తుత ఎమ్మెల్యే మాకు వాగ్దానం ఇచ్చిండు, సిరిసిల్ల కంటే అత్యధికంగా మీ గ్రామానికి బతుకమ్మ చీరలు మేము ఆర్డర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే మా గ్రామానికి గెలిచినప్పటి నుండి ఇంతవరకు మా గ్రామాన్ని సందర్శించిన దాఖలాలే లేవు. మరి ఎమ్మెల్యే ఏమనుకుంటున్నాడు? మరి మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా మమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. అటు సిరిసిల్ల కానీ ఇటు గర్షకుర్తి కానీ అత్యధికంగా కార్మికులు ఉన్న గ్రామాలు ఇవి. ఈ ఉరిపెట్టుకొని చ చచ్చిపోతున్నారు ఈ పని లేక. మాకు దయచేసి గవర్నమెంట్ మాకు ఉపాధి కల్పించాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ రైతులకే ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు. మాకు ఈ మా మా ఎమ్మెల్యే వాగ్దానం వాగ్దానం ఇచ్చిపోయిండు, ఈ సిరిసిల్ల తరహాలోనే గర్షకుర్తి గ్రామంలో అత్యధికంగా ఈ పనులు ఇప్పిస్తానని వాగ్దానం చేసిండు. ఆ వాగ్దానం గాలికే వదిలేసిండు. మరి ఈ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఈ గెలిచేదాకా అతను ఒక మాట మాట్లాడిండు, గెలిచినాక ఇటు ముఖమే చూపెడతలేడు అతను. మరి మాకు ఈ జవాబుదారు చెప్పాలి మా గ్రామానికి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రైతులకే పెద్దపీట వేస్తున్నారు కానీ మా చేనేత కుటుంబాలను అసలు పట్టించుకున్న దాఖలాలే లేవు. ఆకలి చావులు, ఆత్మహత్యలు చాలా ఉన్నాయి. నిన్న ప్రస్తుతం ఒక రెండు రోజుల క్రితం కొత్తపల్లి గ్రామంలో రైలు యాక్సిడెంట్ కింద చనిపోయిండు నేత కార్మికుడు. అప్పులు చేసి బా భరించలేక, అప్పులు తీర్చలేక, పని లేక సిరిసిల్లకేండు. సిరిసిల్ల కాడ పని లేక, ఇక్కడ కొత్తపల్లి కాడ లేక, గర్షకుర్తి కాడ లేక, ఎక్కడ పని లేక, అప్పులు తీర్చలేక, పెళ్ళానికి పెడదామంటే తిండి లేదు, కట్టుకుందామంటే గుడ్డ లేదు, అలాంటి పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో రైల్వే పట్టాల కింద పడిపోయి చనిపోవడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా ఈ చేనేత ఆత్మహత్యలను ఆపాలి, మాకు పని కల్పించాలి. ఏ ఏ రూపంలోనైనా పర్లేదు, బతుకమ్మ రూపంలో కానీ ఇంకే రూపంలో అయినా కానీ ఎలాంటి వస్త్రాల ఉత్పత్తి ఇచ్చినా కానీ మేము నడిపించడానికి రెడీగా ఉన్నాము. అత్యధికంగా ఈ చేనేత వృత్తి పైన ఆధారపడి ఉన్నాం కాబట్టి మాకు ఇంకో వృత్తి లేదు, మాకు వ్యవసాయం అంటే తెలియదు. ఓన్లీ ఈ చేనేత వృత్తి పైన ఆధారపడి ఉన్నాము. మాకు ఇంకొక పని రాదు, ఈ పని పైనే ఉన్నాము. కాబట్టి మాకు దయచేసి గవర్నమెంటు అత్యధికంగా మాకు తొందరలోనే, అతి తొందరలో ఈ ఉత్పత్తి మాకు ఇప్పించాలి, ఈ ఆర్డర్ ఇప్పించాలి, బతుకమ్మ చీరల ఆర్డర్ ఇప్పించాలి, మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
దాదాపుగా ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఘర్షకుర్తి గ్రామంలో?
సుమారు సుమారు ఒక ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. ఒక ఈ గ్రామంలో పదకొండు పన్నెండు వందల మిషన్లు ఉన్నాయి. ఈ వర్కర్లు కాక కండలు చుట్టేటోళ్ళు, వార్పర్లు, భీములు నింపేవాళ్ళు, దీనికి ఆధారిత రంగులు పెట్టేటోళ్ళు ఉన్నారు. ఇంకొక విషయం, ఈ బతుకమ్మ చీరలు నడిపినప్పుడు మేము ఈ కలర్ చీరలు నడుపుకుంటాం మా ఊర్లో సొంతంగా, మేము ఈ ప్రైవేట్ ఆర్డర్లు ఇవి. అయితే ఈ కలర్ చీరలు నడుపుకుంటా కూడా పైనుండి కేంద్ర గవర్నమెంట్ నుండి ఈ ఎన్ఫోర్స్మెంట్ దాడులు చాలా ఇవరకు రెండు మూడు సార్లు జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం కూడా మొన్న రెండు నెలల క్రితం మా గ్రామంలో ఎన్ఫోర్స్మెంట్ దాడి చేసి ఈ కలర్ చీరలు నడపవద్దు అని సాంచకు సీల్ వేయడం జరిగింది. ఈ అతను పాపం కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. మాకు పొరుగురు అంటే తెలియదు, కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏంది? మేము చేసింది దొంగతనమా, ఏమన్నా రౌడీజమా? మేము చేసింది బట్ట తయారు చేస్తున్నాము. మేము నేయకపోతే మరి ఏ బట్ట కడతారు మీరు? మేము నేచిన కష్టపడి చెమటోర్చి పోగు పోగు అతికి తయారు చేసిన బట్టను మీరు కట్టుకుంటున్నారు ఖద్దరు వస్త్ర రూపంలో. మరి తిండి లేక నాలుగు రోజులైనా పస్తులు ఉంటావు, కాబట్టి బట్ట లేక ఒక ఐదు నిమిషాలు ఉండి చూపెట్టు. నేను ఈ రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తున్నా, బట్ట లేకుండా ఉండగలరా మీరు? మేము ఇంత కష్టపడి చెమటోర్చి కట్ తయారు చేసిన బట్టకు విలువ లేకుండా పోతుంది. అసలు మా కుల వృత్తికే విలువ లేకుండా పోతుంది. దయచేసి ఈ గవర్నమెంట్ ఏ అధికారి కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ రైతాంగం తర్వాత మాదే రెండో అతిపెద్ద పరిశ్రమ కాబట్టి ఈ పరిశ్రమను దయచేసి మీరు నిలబెట్టాలి, మమ్మల్ని ఆదుకోవాలి అని ప్రభుత్వం అంటున్నా. మరి రైతన్న తిండి పెట్టినైతే మరి నా నేతన్న మీకు బట్ట పెడుతుండు, బట్ట
మనందరికీ
మా నేతన్నలను దయచేసి ఆదుకోవాలి, మా నేతన్న ఆత్మహత్యల్ని అరికట్టాలి. ఈ తక్షణమే గవర్నమెంటు మమ్మల్ని ఆదుకొని ఈ గవర్నమెంటు ఉత్పత్తులను మా గ్రామానికి ఈ ఆర్డర్లు ఇప్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
తక్షణమే.
గత ప్రభుత్వం కార్మికులను ఉద్దేశించి ప్రవేశ పథకము థ్రిఫ్ట్ ఫండ్ పథకం, మరి ఈ పథకాన్ని గత ప్రభుత్వము మంచిగా చేసింది. మరి వచ్చిన ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇంతవరకు మా బ్యాంకుల్లో ఆర్డీ టూలో డబ్బులు జమ చేయలేకపోతుంది. మరి కేసీఆర్ అంత గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టిండు. మరి కేసీఆర్ కంటే నువ్వేమైనా తక్కువనా రేవంత్ రెడ్డి? మరి నీ దగ్గర డబ్బులు లేవా? నీ జేబులోకి వెళ్ళి ఇస్తున్నావా? రైతులకు ఇస్తున్నప్పుడు నేతన్నలకు ఎందుకు ఇవ్వవు? నీ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలేవు కదా. మేము బ్యాంకులో పొదుపు చేసిన పైసలే నువ్వు వేస్తున్నావు. అంటే మా డబ్బుల్ని ఆల్రెడీ నువ్వు ముప్పై ఆరు నెలలు వాడుకుంటున్నావు. ఆ ముప్పై ఆరు నెలలు వాడుకొని మాకు డబ్బులు వేస్తున్నావు. మరి అలాంటప్పుడు నువ్వు డబ్బులు ఎందుకు వేయవు? రేవంత్ రెడ్డి గారు, మీరు దీనిపైన స్పందించాలి, మా నేతన్నలను ఆదుకోవాలి. ఖచ్చితంగా ఆదుకుంటారని మేము ఆశిస్తున్నాము.